ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక వ్యక్తిని పరిచయం చేస్తాను. రెండో మాట, విజ్ఞాపన ఎవరి కోసం చేయాలి? మన వారి కొరకు అడ్డుపడాలండి. మన వారి కోసం ఏం చేయాలి? మన వారి కోసం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? అడ్డుపడాలి. అడ్డుపడటం తెలుసా మీకు? చెప్పండి, మీకు ఎప్పుడన్నా ఐడియా ఉందా? ఇంతకుముందు కాలంలో ఈ మెసేజ్ చెప్పుంటాను నేను, నాకు గుర్తొస్తుంది. అమ్మా, గుంటలో పడవేసినప్పుడు రూబేన్ అనేవాడు ఏం చేశాడు? చంపాలి, అసలు చంపేయాలి. కానీ రూబేన్ అనేవాడు అడ్డుపడ్డాడు. అరే చంపితే ఏమొచ్చిందిరా మనకు, చంపితే ఏమొచ్చింది, గుట్టలో పడేద్దాం, వాడికి తెలివి వచ్చింది, వాడికి బుద్ధి వచ్చింది అన్నట్టుగా ఒక చిన్న ప్లాన్ ఇచ్చి అడ్డుపట్టం. అడ్డుపట్టం అంటే తెలుసా మీకు? పెళ్లి చేసుకొని కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టకనే పిల్లలు ఇసికించినప్పుడు ఆ అమ్మ కోపిష్టాలు, లేకపోతే నాన్నగారు కోపిష్టో, నాన్నగారు అమ్మగారు ఉంటారు, ఎవరొకరు ఉంటారు కోపిష్టోళ్ళు. ఇసికిస్తూ ఉన్నప్పుడు పిల్లల్ని ఏం చేస్తూ ఉంటారు? ఆ తల్లి పట్ పట్ కొడతా ఉంటుంది. కొడతా ఉంటే ఎక్కడి నుంచో వస్తారండి. ఎవరు ఎవరు ఎవరండి? అమ్మమ్మో తాతయ్యో పరుగు, అమ్మా కొట్టద్దు కొట్ట కొట్ట, ఇట్లాగనే ఒళ్ళో పెట్టుకొని ఒక్క దెబ్బ కూడా పడకుండా ఇది అడ్డుపడటం. అర్థమైందా? అడ్డుపడటం అంటే అర్థమైందా? పిల్లలను యవనస్తులు కాబట్టి ఇప్పుడు మా పాస్టమ్మ మా పిల్లల్ని కొడతా ఉంటే మా అమ్మగారు ఉన్నారు అప్పుడు, అనుకోండి, కొట్టిందో కొట్టలు పక్కన పెట్టి, మా అమ్మగారు నాన్నగారు ఆ పిల్లల్ని కొడితే ఓర్చుకోలేరు. మా అమ్మగారు, మా పెద్ద అబ్బాయి పుట్టినాడు కదా, మా అమ్మగారు ఓర్చుకో, వాడిని కొట్టొద్దు వాడిని కొట్టొద్దు అని అడ్డుపడేది. తండ్రి మంచోడైతే తండ్రి అడ్డుపడతాడు, తల్లి మంచిదైతే తండ్రి కొడుతుంటే తల్లి అడ్డుపడుతుంది. ఇంకెవరైనా అన్నదమ్ములు ఉంటే వాళ్ళు వచ్చి వాళ్ళు నిలబడతారు, నన్ను కొట్టు, వాడిని కొట్టడానికి వీల్లేదని అడ్డుపడతారు అండి. అదే అడ్డుపడటం. ఇప్పుడు చూడండి, 106వ కీర్తన 23వ వచనం, రెండో మాట.
అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసెదనెను.
అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేదనని, అయితే ఆయన
అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను.
చల్లార్చుటకై మోషే ఆయన సన్నిధిలో నిలబడి అడ్డుపడ్డాడో. అది ఎలాంటి పరిస్థితిలో ఉందో తెలుసా మీకు? అక్కడ మోషే నువ్వు ఊరకుండు, నిన్ను గొప్ప జనంగా చేస్తాను నేను, నువ్వు పక్కన ఉండు, వీళ్ళందరినీ అగ్నితో కాల్చి పడేస్తాను. ఎందుకు ఇంత కోపం దేవునికి? ఎందుకు ఇశ్రాయేలు మీద ఇంత కోపం వచ్చింది? ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు చేసిన తప్పేమిటి?
చదవండి, ఏం చేశారు? 32వ అధ్యాయం 7వ వచనంలో, నిర్గమకాండం 32:7.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి.
కాగా ఎట్లా నేను చెడిపోయారు,
నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి
తొలగిపోయారు, తప్పిపోయారు,
తమ కొరకు పోతం వేసిన దూడను చేసుకొని
దేవుడు కాని దాన్ని పూజిస్తున్నారు.
దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు
నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరి.
ఇదే అని చెప్పుకొనిరని. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
వారు లోబడనొలని ప్రజలు. ఇది దేవునికి కోపం రావటానికి కారణం ఏంటంటే, దేవుడు అద్భుతంగా 10 తెగుళ్ళు పెట్టి బానిసత్వంలో నుంచి విడిపించి విమోచించి అల్లాడిపోతున్న ప్రజలకు స్వేచ్ఛను, స్వతంత్రాన్ని, ఫ్రీడమునిస్తే వారు అరణ్యములో చక్కగా మంచి భోజనం తింటూ ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు పాయలు చేసిన దేవుడు, శత్రువుల చేతుల నుంచి విడిపించిన దేవుడు, ఎన్నో విధాలుగా పోషిస్తూ సంరక్షిస్తూ కాపాడుతూ వస్తే సినాయి పర్వతం కాడికి వచ్చినాక మోషే వెళ్ళి 10 ఆజ్ఞల కోసం సినాయి పర్వతం ఎక్కితే సినాయి పర్వతం కింద జరిగిన ఆ పరిస్థితి ఇది. 32వ అధ్యాయంలో ఏం జరిగిందంటే, మోషే ఏమైపోయాడో, మోషే ఎక్కడ ఉన్నాడో, నడిపించేవాడు మనకు లేడు అని అహరోన్ను వాళ్ళు ఏం చేశారంటే ఏదో ఒకటి చేయమంటే వాళ్ళ బంగారం అంతా తెమ్మని చెప్పి అహరోను ఒక లేగదూడను తయారు చేస్తే దాని ముందు ఏమంటారంటే, నీవే దేవుడవు సాగిలపడి ఐగుప్తు దేశంలో నుంచి విడిపించింది, 4వ వచనం, 5వ వచనం, 6వ వచనం విడిపించిన వాడవు నీవే అని దాని ముందు ఆడటం, దాని ముందు తినటం, దాని ముందు త్రాగటం. ఇదేనండి ఒక క్రైస్తవుడు చిందులేయటమా? ఒక క్రైస్తవుడు ఉండాల్సిన లక్షణాలు ఇవేనా? ఒక విశ్వాసి ఇలాంటి పని చేయొచ్చా? దేవుడు కాని దాన్ని. అందుకే మోషేతో అంటాడు, వీళ్ళు ఎలాంటి ప్రజలో తెలుసా? చెడిపోయిన వారు, వారు దారి తొలగిపోయారు, తప్పిపోయారు, వాళ్ళు దేవుణ్ణి కాని దాన్ని పూజిస్తున్నారు, సాగిలపడుతున్నారు. నాలుగోదిగా లోబడనొల్లని ప్రజలు. ఇలాంటి ప్రజల కోసం మోషే నువ్వు పక్క తొలగో, కావున నువ్వు ఊరకుండు,
కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును.
అదిగో నువ్వు అడ్డు తప్పుకో, నువ్వు అడ్డు తప్పుకో ఉంటాయి ఆ మాటలు, నువ్వు అడ్డు తప్పుకో అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడు మోషే ఏం చేశాడు?
వాళ్ళకి ఏదైనా జరిగిందా? చూడండి అడ్డుపడటం, వాళ్ళకి ఏదైనా జరిగిందా? ముందు నా పేరు జీవ గ్రంథములో నుంచి తీసి పక్కన పడేయి, ఆ తర్వాత చంపేవాళ్ళను. ఇది అర్థమైందా? ముందు నన్ను తాకి ఆ తర్వాత వాళ్ళని చంపేయి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీతో నేను మాట్లాడుతున్నాను. ఈరోజు నీ కుటుంబం మీదకి వచ్చిన కోపం, ఈరోజు నీ కుటుంబం అనుభవిస్తున్న శిక్ష, నీ ఇంట్లో పడుతున్న దరిద్రము, నువ్వు అనుభవిస్తున్న అనారోగ్యము, అప్పుల సమస్యలు, వీటన్నిటికీ కారణము ఎవరో ఒకరు నీ ఇంట్లో దారి తప్పిపోయారు. అది భర్తే కావచ్చు, భార్యే కావచ్చు, కొడుకే కావచ్చు, కూతురే కావచ్చు, అత్తే కావచ్చు, మామే కావచ్చు. ఎవరో నీ ఇంట్లో దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి కోపానికి వచ్చేటట్టుగా మీరు జీవిస్తున్నారేమో, దేవుని కోపం నీ ఇంటి మీదకి రగులుకుంటుందేమో, దేవుని శిక్ష నువ్వు అనుభవిస్తున్నావేమో, దేవుని శాపానికి నువ్వు గురైపోయావేమో ఆలోచించకూడదు. అలా ఆలోచించినట్లయితే ఒక తల్లిగా, భార్యగా, కూతురుగా, కొడుకుగా ఒకవేళ పరిశుద్ధంగా నువ్వు జీవించే వ్యక్తివైతే అడ్డుపడొచ్చుగా. ఆ తండ్రి నాశనం కాకుండా, తల్లి నాశనం కాకుండా, ఆ ఇల్లు నాశనం కాకుండా, ఆ వ్యాపారం పాడైపోకుండా, ఆ బిడ్డలు పాడైపోకుండా నువ్వు అడ్డుపడితే బాగుండేదేమో, బాగుండేదేమో, బాగుంటుందేమో. ఏమండి, నీ భర్త తాగుడు వల్ల, ఏమండి ఆ భార్య గయ్యాలితనం వల్ల, ఆ కొడుకు చేస్తున్న వెకిలి చేష్టాల వల్ల, దేవునికి ఆయాసం పుట్టిన విధానం బట్టి యోబు ఏమన్నాడు? ఒకవేళ నా పిల్లలు దేవుణ్ణి దూషించారేమో, దూషించారేమో, దూషించలా, దూషించారేమో అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క దాన బలి అర్పించాడుగా ఉదయకాలమే. ఈరోజు మన ఇంట్లో దేవునికి దూషించేవారు పక్కన పడి దేవునికి ఆయాసకరంగా జీవించే వాళ్ళు లేరు, దేవుణ్ణి బాధపడుతూ బ్రతుకుతున్న వారు లేరు. అలాంటప్పుడు దేవుని శిక్ష, దేవుని ఉగ్రత నీ ఇంటి మీదకి వచ్చిందేమో ఆలోచించు. ఒకవేళ వచ్చినట్లయితే మోషే మాదిరిగా వెళ్ళి అడ్డుపడితే బాగుంటుందేమో. అడ్డుపట్టమంటే విజ్ఞాపన చేయటం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? చదవండి, ఇంకొక మాట కూడా చూపిస్తాను మీకు. 32వ అధ్యాయం 31వ వచనం, 32, 31.
అప్పుడు మోషే యెహోవా వద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతలను తమ కొరకు చేసుకొనిరి.
అప్పుడు మోషే తిరిగి వెళ్ళి, అయ్యో చేశారో, చేసుకున్నారో, అయ్యో
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా?
పరిహరించితివా, లేని ఎడల
లేని యెడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరును తుడిచివేయుమని బ్రతిమాలుకొనుచున్నాను.
తుడిచివేయమని. అదుగో, అలాగ అడ్డుపడకూడదు. నీ కొడుకు చేసిన పాపమో, కూతురు చేసిన పాపమో, అమ్మగారు చేసిన పాపమో, అయ్యగారు చేసిన ఎవరిదో ఒకరు దాన్ని బట్టి నీ ఇల్లు ఒకవేళ ఈరోజు దరిద్రమైన బ్రతుకులో బ్రతుకుతుందేమో.
ఈ రోజుగా నువ్వు ఒకవేళ తెలుసుకున్న వ్యక్తివైతే, ప్రార్థనా పరురాలు అయితే, విజ్ఞాపన చేసేవాడివైతే మోషే మాదిరిగా వెళ్ళి తెగించాలి. తెగించయ్యా, తెలియక నా తల్లి ఇలా చేసింది, తెలియక మా నాన్న ఇలా చేశాడు, మా కొడుకు ఇలా చేశాడు, నా కూతురు ఇలా చేసింది, దయచేసి క్షమించయ్యా. బ్రతిమిలాడుకుంటే బాగుంటుందిగా. ఈ రాత్రి వచ్చిన శిక్ష నుంచి బయటపడవచ్చు, వచ్చిన శాపం నుంచి బయటపడవచ్చు, దేవుని కోపాగ్నికి గురి కాకుండా నీ కుటుంబం కాలిపోకుండా బయటపడవచ్చు. ఎప్పుడో అడ్డుపడినప్పుడు. మోషే ఇక్కడే కాదు అడ్డుపడింది. మిర్యాము అనే అమ్మాయి అనగా వాళ్ళ అక్కగారు అహరోను మోషే భార్యని ఎగతాళిగా మాట్లాడినప్పుడు, ఏనైనా పెద్ద నాయకుడిని మాట్లాడినప్పుడు, వాళ్ళిద్దరిలో మిర్యాముకు కుష్ఠరోగం వచ్చినప్పుడు అక్కడ కూడా అక్క తరపున ఏం చేశాడు? ఎలుగెత్తి ఏడ్చాడు. తెలుసా? సంఖ్యాకాండంలో ఉన్నాయి ఆ మాటలు. 12వ అధ్యాయం 13వ వచనంలో ఎలుగెత్తి ఏడ్చాడు. అయ్యా దయచేసి మా అక్కను బాగు చేయి నాయన, బాగు చేయి నాయన, బాగు చేయి నాయన. మోషే ఒక అద్భుతమైన నాయకుడు, నమ్మకమైనటువంటి వాడు. ఇల్లంతట్లో భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు. ఇంత కోపిష్ఠుడు సాత్వికుడుగా మారాడు. మారిన తర్వాత రకరకాలుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా మౌనంగా భరిస్తూ వచ్చాడు. తెలుసా? అలాంటి మోషే ఇశ్రాయేలు ప్రజలు నాశనం అయిపోయిన తర్వాత నా జనంగా అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం, నిన్ను గొప్ప జనంగా చేస్తానని ఆయనకి ఇచ్చిన వాగ్దానం నాకు ఇస్తున్నాడు అని సంతోషించవచ్చుగా. సంతోషించలే. ఏం చేశాడు? అడ్డుపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఎవరో ఒకరు పొరపాటు చేస్తూ ఉంటారు. వారి పక్షమున ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. అది ప్రార్థన చేస్తే మీ అమ్మగారిని రక్షిస్తాడు, మీ నాన్నగారిని రక్షిస్తాడు, మీ కొడుకుని రక్షిస్తాడు, మీ కూతుర్ని రక్షిస్తాడు, మీ కుటుంబాన్ని దేవుని ఉగ్రత నుంచి తప్పించేదే విజ్ఞాపన. మూడో మాట ఎక్స్ప్లెయిన్ లేదు, ముగిచ్చేద్దాం. మూడో మాట మన వారి నిమిత్తము యుద్ధం చేయాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? యుద్ధం. అమ్మా యుద్ధం అంటే కత్తి డాలు అన్నీ పట్టుకొని యుద్ధ రంగంలోకి, యుద్ధ భూమిలోకి రావాలి. యుద్ధ భూమిలోకి రావాలి. మన వాళ్ళు ఓడిపోతున్నప్పుడు, మన వాళ్ళు పడిపోతున్నప్పుడు, మన వాళ్ళు పాడైపోతున్నప్పుడు దీని అంతటికి కారణం ఎవడో ఉన్నాడుగా. ఎవరై ఉంటారు? ఎవరై ఉంటారు? మనోళ్ళు ఓడిపోతున్నారు వాడి దెబ్బకు, మనోళ్ళు పడిపోతున్నారు వాడి దెబ్బకు, వాడి దెబ్బకు సాలటంలా. ఇప్పుడు